రైట్, ఇక ఇంకో వార్త చూద్దాం. ఇక్కడ మనం యాద్రాద్రి జిల్లాలో 800 ఎకరాలకు ఎసరు, ఒకే సర్వే నెంబరుకు 2 కాసరాల, రెండు కాసరాలు ఏది సరైన? జిల్లా చల్లూరు గ్రామంలో ఏదో వింత, సీలింగ్లో పోయిన భూముల అక్రమ బదలాయింపు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు? 400 కోట్ల భూమిని పట్టా చేసిన అధికారులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తల ఎవరి వాటా ఎంత? ఇప్పటి వరకు ఎన్ని రిజిస్ట్రేషన్లు జరిగాయి? ఎస్ఆర్ఓలకు ముట్టిందెంత? ధరణి నమోదు సమయంలో భారీ అక్రమాలు, ఫిర్యాదులు చేసినా పట్టించుకోని వైనం, ప్రభుత్వం స్పందిస్తే భారీ ఆదాయం సమకూరే అవకాశం. రాజుల సొమ్ము రాళ్లపాలంటే ఇదేనేమో. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 800 ఎకరాల భూమికి ఎసరు, ఒక సర్వే నెంబర్పై 2 కాసరాలు. సరైనది ఏది సృష్టించి ఎవరికి వీటికి ఆధారంగా అడ్డదారుల్లో భూములు బదలాయింపు, సీలింగ్లో ఉన్న భూములకు ఎవరు బదలాయించారు, ఎలా బదలాయించారు, ఇందులో పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు? ఏది ఏమైనా ప్రభుత్వానికి చెందిన సుమారు 400 కోట్ల భూమికి ఎసరు పెట్టారు. ఈ వ్యవహారంలో పారిశ్రామికవేత్తల వాటా ఎంత, రాజకీయ నాయకుల వాటా ఎంత కూడా తేల్చాల్సిన అవసరం ఉండగా ఫిర్యాదులు ఎన్ని ఇచ్చినా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఒక గ్రామంలో గుంట భూమి ఉన్నా దానికి సంబంధించిన కాస్రా రెవెన్యూ రికార్డులో చాలా స్పష్టంగా నమోదు చేసి ఉంటుంది. అయితే ఎక్కడైనా ఒక సర్వే నెంబర్కు ఒకే కాస్రా ఉండటం సాధారణం. కానీ ఇక్కడ మాత్రం ఒకే సర్వే నెంబర్కు 2 కాస్రాలు ఉన్నాయి. మరి ఈ కాస్రాలు సృష్టించింది ఎవరు? దీన్ని అమలు చేసింది ఎవరు? ఇందులో పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు? ఈ కాస్రాలు సృష్టించడం వల్ల అధిక పొందిన అధికారులు ఎవరెవరు అనే విషయాలను తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంత పెద్ద వ్యవహారం జరిగిందంటే ఇందులో పారిశ్రామికవేత్తల వాటా ఎంత ఉంది, రాజకీయ నాయకుల వాటా ఎంత ఉందనే విషయం స్పష్టం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారీ స్థాయిలో జరిగిన భూ అక్రమాలు ఎలా రాజకీయ నాయకుడు, పారిశ్రామికవేత్తలు, ఉన్నతాధికారుల ప్రమేయం లేకుండా మాత్రం జరగదని సుస్పష్టం. అదే సమయంలో కాస్రాలో ప్రభుత్వ భూమిగా ఉన్న భూములను సబ్ రిజిస్టర్లు ఎలా రిజిస్టర్ చేశారన్నది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇంత పెద్ద ఎత్తున భూముల బదలాయింపు జరిగినట్లు స్పష్టంగా కనిపిస్తున్న సమయంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సిబ్బంది కూడా తమ చేతివాటం ప్రదర్శించారనే విషయం ఇందులో స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం మీద ఈ ప్రభుత్వ భూములను ఎవరికి తోచినట్టు వారు దోచుకుంటూ తిలాపం తలా పిడికడనే నానుడికి నిలువెత్తు నిదర్శనమని చెప్పాలి. వివరాల ప్రకారం యాదాద్రి భువనగిరి జిల్లాలోని రాజంపేట మండలం చెల్లూరు గ్రామ శివారులో ఉన్న సర్వే నెంబర్ 322లో మొత్తం 1575 ఎకరాల భూమి ఉంది. ఇందులో 322/4/ఆలో సుమారు 880 ఎకరాల భూమి ఉంది. ఈ భూమి మొత్తం అప్పట్లో శంకరప్ప, లింగప్ప పేర్ల మీద పట్టాలు పాత కాసరా ప్రకారం రెవెన్యూ రికార్డులు నమోదు చేయబడి ఉంది. అదేవిధంగా 1975లో అప్పటి ప్రభుత్వం చేపట్టిన సీలింగ్ యాక్ట్ తీసుకురావడంతో అక్కడ ఉన్న ఈ భూమిలో సుమారు 800 ఎకరాల భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకోగా సదరు శంకరయ్య, లింగప్ప కుటుంబాలకు 94 ఎకరాల భూమి మిగిలింది. ఇంతవరకు బాగానే ఉండగా 1993 తర్వాత ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న 800 ఎకరాల భూములకు కొత్త కాస్రాలు పుట్టురావడం గమనార్హం. ప్రస్తుతం ఈ రెండు కాస్రాల్లో ప్రభుత్వ అధికారులు దేని ప్రకారం ముందుకు సాగుతారన్నదే ప్రధాన ప్రశ్న.
గతంలో ఒక కాసరా ఉన్న సమయంలో మరో కాసరాలు ఎవరు సృష్టించారు, ఎవరికి మేలు చేసేందుకు సృష్టించారు, ఇందుకేవలం అధికారుల చేతి వాటమే ఉందా లేక రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తల ప్రమేయం కూడా ఉందా అనే విషయం స్పష్టం కావాల్సి ఉంది. రెవెన్యూ రికార్డులో ఒక్కసారి ఏదైనా రికార్డు తయారు చేసిన తర్వాత దాన్ని మార్చడం సాధ్యం కాదు. ఈ నేపథ్యంలో ఈ గ్రామంలో మాత్రం రెండు కాసరాలు సృష్టిస్తుంటే ఉన్నతాధికార యంత్రాంగం, గతంలో పనిచేసిన తహసీల్దార్, ఆర్టీఓ, జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు అనేదే ప్రధానమైన ప్రశ్న. అసలు ఈ కాసరా ఉన్నతాధికారులు తెలియకుండా వచ్చిందా లేదా అందరి ప్రమేయంతో వచ్చిందా అనే విషయం ప్రభుత్వ పెద్దలు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం ఈ 322/4/ఆలో ఉన్న వివిధ సర్వే నెంబర్లలో సీలింగ్ యాక్ట్ ప్రకారం ప్రభుత్వ భూమి ఉండాల్సిన భూములు మొత్తం కూడా ప్రస్తుతం ఉన్న కొత్త కాసరా ప్రకారం అనేక మంది పేర్ల మీదకి బదలాయించారు. దీంతో అసలు సీలింగ్లో ఉన్న సుమారు 800 ఎకరాల భూమి ఏమైనట్టు అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇలా ఒక సర్వే నెంబర్లో సుమారు 800 ఎకరాల భూమిని గద్దల అధికారుల సహకారంతో తన్నుకుపోయి దశాబ్దం గడుస్తున్న అధికారులు మాత్రం అటువైపు కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదు. ఇప్పటికే ఈ విషయంలో పలువురు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా స్పందన మాత్రం కనిపించడం లేదు. ధరణి వల్లే జరిగిందంటండి ఇదంతా కూడా. ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి చేసిన మాయంలో ఈ భూమి వ్యవహారంలో అధికారులు గట్టిగానే తమ చేతివాటం ప్రదర్శించినట్టు తెలుస్తుంది. ధరణిలో రికార్డులు నమోదు చేసే క్రమంలోనే ఈ వ్యవహారం జరిగిందా లేదా అంతకంటే ముందే ఈ వ్యవహారం నడిచిందా అనేది విచారణ చేస్తే అసలు విషయం బయటకు వస్తుంది. ధరణిలో భూములను నమోదు చేసే క్రమంలో జరిగిన తప్పులను గమనిస్తే భూముల నమోదు విషయంలో అధికారులు చేసిన తప్పులు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడే అధికారులు తమ తెలివితేటలు వినియోగించారని చెప్పాలి. పాత సర్వే నెంబర్లో ఉన్న భూములను ధరణిలో నమోదు చేసే క్రమంలో వాటిని పార్ట్లు పార్ట్లుగా విభజించి ఇష్టానుసారంగా భూముల విస్తరణను పెంచుతూ పోయారు. అయితే ఇది వివిధ పట్టాదారుల మీద నమోదు చేస్తే ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డారు. పాత కాసరా ప్రకారం చూసినా కొత్త కాసరా ప్రకారం చూసినా కూడా సర్వే నెంబర్ 322/4/ఆలో ధరణి కంటే ముందు 1 ఎకరం 30 గుంటలు ఉంటే ధరణి చేసిన క్రమంలో దీన్ని వివిధ పట్టాదారుల పేర్ల మీద విభజించి ఏకంగా 153 ఎకరాలుగా నమోదు చేశారు. అలాగే 322/4/లూలో 1 ఎకరం 15 గుంటలు ఉంటే 62 ఎకరాలుగా, 320/4/ కాలో 7 ఎకరాలు 7 ఎకరం 15 గుంటలకు బదులుగా 78 ఎకరాలు, 322/4/ జాలో 8 ఎకరాలు 25 గుంటలకు బదులుగా 56 ఎకరాలు, 322/4/ లూలో 10 ఎకరం 22 ఎకరాలకు బదులుగా 10 ఎకరాలు 22 గుంటలు 62 ఎకరాలు నమోదు చేసినట్టు ధరణిలో స్పష్టంగా తెలుస్తుంది. అంటే అక్కడ లేని భూమిని అధికారులు ఎలా నమోదు చేశారనే విషయంపై వారే స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఇంత పెద్ద వ్యవహారంలో భూ బదలాయింపు జరిగితే దీనిపై అప్పటి జిల్లా కలెక్టర్ ఆర్టీఓలకు తెలియదని చెప్పడం అంటే అమాయకమే అవుతుంది. ముఖ్యంగా ఏదో ఒకటి రెండు సర్వే నెంబర్లో తప్పులు జరిగితే సరిపెట్టుకోవచ్చు, కానీ ఒకే సర్వే నెంబర్లోని పలు సబ్ సర్వే నెంబర్లో ఇంతటి భారీ స్థాయిలో, అది కూడా ఏకంగా వందల ఎకరాల భూ బదలాయింపులు తప్పులు జరిగాయంటే మాత్రం అందులో అధికారుల, రాజకీయ నాయకుల చేతివాటం ఏ స్థాయిలో ఉందనే విషయం ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ భూ వ్యవహారంలో దృష్టి సారిస్తే సుమారు 800 ఎకరాల భూమి కబ్జాకోరుల చేతుల్లోని విముక్తి లభించే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా వీటి మార్కెట్ ధర కూడా ప్రస్తుతం 400 కోట్లకు పైగానే ఉండటం ప్రభుత్వానికి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ వ్యవహారంపై మరింత పూర్తి సమాచారంతో మేము ముందుకు తీసుకొస్తాం. మేము చూసారా ఎంత దారుణం అంటే అసలు 400 కోట్ల ప్రభుత్వ ఆదాయం అండి ఇది. ఎవరికి తెలియకుండా జరిగింది ఇదంతా. సుమారు 800 ఎకరాలు సైడ్ చేస్తున్నారు మొత్తం మీద.